హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నయ్య తన మాటలు నువ్వు ఒకసారి ఆలోచించాల్సింది. సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయిలైనా అబ్బాయిలైనా రేర్గా ఉంటారు. అయినా ఎందుకు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు శశి ఆఫీస్లోనే ఉన్నతమైన స్థానంలో ఉన్నావు. 1 ఇయర్లో నువ్వు కూడా బాగా సంపాదిస్తావు. నిన్ను అర్థం చేసుకోవాలనుకునే అమ్మాయికి నువ్వంటే ఏంటో, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలిసేలా చేసి తను ఒప్పుకోకపోతే అప్పుడు నో చెప్పాలి. కానీ ఇలా హార్ముగా మాట్లాడటం తప్పు కదా. క్రాంతి వైపు సీరియస్గా చూసిన భరత్, నేను మరీ అంత హార్ముగా ఏం మాట్లాడలేదురా అని చెప్పాడు అభిజ్ఞతో. అయినా సరే మ్యాక్సిమం అమ్మాయిలతో సెన్సిటివ్గానే మాట్లాడాలి. వినకపోతే అప్పుడు తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ విషయం వదిలే. కానీ నెక్స్ట్ టైం నీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తే తన సిన్సియారిటీని టెస్ట్ చేయి. ఎదుటివారి కళ్ళల్లో మనపై ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా మన మనసుకి తెలుస్తుంది. ఆస్తులు అంతస్తులు చూసుకుంటూ కూర్చుంటే ప్రేమకు ఉండే విలువ తగ్గిపోయి డబ్బుల విలువ పెరుగుతుంది. ప్రేమ ఎప్పటికీ గొప్పగానే ఉండాలి. అర్థమైంది కదా నేను చెప్పింది? అర్థమైందిరా అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. భలే చెప్పావు వదినా అని క్రాంతి అంటే సూపర్ రా అన్నారు శ్రవణ్ లాష. Thank you అని శశాంక్ వైపు చూసింది. సూపర్ అని లిప్ మూమెంట్ ఇచ్చి గాల్లోనే ముద్దుని తనకి పంపించాడు. తడబడిన తను అన్నయ్య దేవిని తీసుకో అని నిద్రపోతున్న వాగ్దేవిని శ్రవణ్కిచ్చింది. సడన్గా శశాంక్ స్టీరింగ్ తిప్పడంతో నలుగురు సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏం కాలేదు. కానీ ఈ సీట్ బెల్ట్ పెట్టుకోలేని క్రాంతి వెళ్ళి భరత్ ఒళ్ళోకి పడింది. ఆ పడ్డంతో తన జుట్టుని అతని షర్ట్ బటన్కి చిక్కుకుపోవడంతో ఆ అని అరిచింది చిన్నగా. పూల చెండులా తన వల్లో పడిన అమ్మాయి స్పర్శకి గుటుకలు మింగుతూనే తను అరిచేసరికి ఏమైంది అన్నాడు కంగారుగా. నా జుట్టు అని చూపించేసరికి తన షర్ట్ బటన్కి చిక్కుకున్న జుట్టుని తీసి తనని లేపబోయాడు. స్పీడ్ బ్రేకర్ రావడంతో సడన్గా స్లో చేసి స్పీడ్ బ్రేకర్ దాటగానే జర్క్ ఇచ్చినట్లు స్పీడ్ పెంచడంతో అనుకోకుండా అతని ఎదపై ముద్దు ముద్ర వేసింది క్రాంతి. ఇద్దరూ కంగారుగా ఒకరొకరు చూసుకున్నారే కానీ వేరే పడాలని చూడలేదు. తన కళ్ళల్లోని ప్రేమగా చూస్తున్న క్రాంతి చూపు నేరుగా అతని గుండె గుచ్చుకోవడంతో తడబడుతూ ఆమెని లేపి సరిగ్గా కూర్చోబెట్టి ఆమె వైపు చూడకుండా ఆలోచనలో పడ్డాడు భరత్. భరత్ మొహంలో కంగారు తడబాటు చూసి బామర్దికి వయసు ఒంటి మీదకి వచ్చినట్లు తెలిసినట్టుంది అనుకున్నాడు శశాంక్ సైడ్ స్మైల్తో. చాలాసేపటికి శ్రీశైలం చేరిన గ్యాంగ్ మల్లన్న దర్శనం చేసుకుని నాగార్జున సాగర్, పాతాళగంగా కూడా చూసి సాయంత్రానికి మళ్ళీ రిటర్న్ అయ్యారు. ఇంటికి చేరుకునేసరికి నైట్ 11 అయితే అందరూ దారిలోనే హోటల్లో డిన్నర్ కూడా చేసి రావడంతో అలసిపోయి బెడ్పై పడగానే నిద్రలోకి జారుకున్నారు. అలసిపోయి లేట్గా పడుకున్న యంగ్ బ్యాచ్తో పాటు పెద్దవాళ్ళు కూడా లేట్గా లేచారు. పొద్దున ఫ్రెష్ అయి టిఫిన్ చేసేసరికి 10:30 అయితే ఆ రోజు జరిగే ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లు చూడడంలో పడ్డారు మిగిలిన వాళ్ళు. ఇంకోవైపు శ్రవణ్ లాస్యల పెళ్లి ఏర్పాట్లు కూడా జరుగుతుంటే అభిజ్ఞ శశాంక్ల ఫస్ట్ నైట్ అయ్యాకే ఇంటికి వస్తామని చెప్పేసి అక్కడే ఉండిపోయారిద్దరూ. అక్క, ఉగాది అయ్యేలోగా క్రాంతి పెళ్లి చేయాలని మీ మరిది అన్నారు. మన చుట్టాల్లో కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే చూడక్క అన్నారు యామిని గారు. క్రాంతికి పెళ్లి చేయాలనుకుంటున్నారా? ఎలాంటి అబ్బాయి కావాలి మరి నా కూతురికి అని అడిగారు ఆమని గారు క్రాంతిని దగ్గరికి తీసుకుని. క్రాంతి చిన్నగా నవ్వి ఊరుకుంటే చెప్పు బంగారం, పెద్దమ్మ అడుగుతుంది కదా అన్నారు యామిని గారు. అక్కడ ఉన్న వాళ్ళు తన వైపు చూడటంతో నాకు డబ్బున్నవాడో లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడో వద్దు పెద్దమ్మ, నన్ను కేరింగ్గా చూసుకుంటూ తన ప్రేమను నాకు అందిస్తూ 10 మందిలో నా గౌరవం కాపాడేవాడు, ఇంటి బాధ్యతని మర్చిపోనటువంటి వాడు కావాలి అని సింపుల్గా చెప్పింది క్రాంతి. విన్నావు కదా అక్క దాని మాటలు, ఇక పెళ్లి సంబంధం విషయంలో నీకు బావగారికే వదిలేస్తున్నాను అన్నారు యామిని గారు. అయితే నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు పిన్ని, మీరు ఓకే అనుకుంటే నెక్స్ట్ మంత్లో మ్యారేజ్ ఫిక్స్ చేసుకుందాం అని చెప్పాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉండి అన్నీ వింటున్న శశాంక్, కుదిరితే ఈ నెలలోనే పెళ్లి చూపులు కూడా పెట్టేసుకుందాం, అయితే శ్రవణ్ మ్యారేజ్ అయ్యాక మేము హనీమూన్కి వెళ్లే ముందు పెళ్లి చూపులు రెడీ చేద్దామన్నాడు శశాంక్. కంగారు పడింది ఈ క్రాంతి. ఇదేంటి అన్నయ్య అబ్బాయిని కూడా చూశానా అంటున్నాడు, అమ్మేమో ఇదే మంత్లో పెళ్లి చూపులంది, దానికి అన్నయ్య ఓకే చెప్పేశాడు అనుకుంటూ భరత్ వైపు చూసింది. అతని మొహంలో ఏ భావం కనిపించలేదు. బండ వెధవ కొంచెం కూడా ఎక్స్ప్రెషన్స్ తెలిసి చావడం లేదు అనుకుని, అమ్మా ఇప్పుడు పెళ్లి చూపులు అవసరమా అంది విసుగ్గా. పెళ్లి చూపులే కదరా చేసేది, పెళ్లి కాదు కదా, నీకు నచ్చితే ఓకే చేయి, లేదంటే లేదు అని చెప్పాడు శశాంక్. అన్నయ్య చెప్పింది కూడా కరెక్టే కదా, ముందు పెళ్లి చూపులైతే అప్పుడు నో చెప్పాలి అనుకుని అలాగే అన్నయ్య అని చెప్పింది తను కూడా. అవును మీ వదిన కనిపించట్లేదు ఎక్కడ్రా అన్నాడు కళ్ళతోనే చుట్టూ చూస్తూ. తన రూమ్లోకి రెస్ట్ తీసుకుంటుంది అన్నయ్య. అవునా సరే, నేను కూడా స్లీప్ వేయాలి అని చెప్పి వెళ్ళబోతున్న అతన్ని ఆపి, మీ రూమ్తో మాకు పనుందన్నయ్య, కావాలంటే నువ్వు మీ భార్య అన్నయ్య గారి రూమ్లో రెస్ట్ తీసుకో అని చెప్పింది క్రాంతి. భార్య అన్నయ్య అంటే భరత్ అని అర్థమై శశాంక్ ఓకేరా అని లేస్తే, భార్య అన్నయ్య ఏంటే, అతను నీకు బావ అవుతాడు, చక్కగా బావ అను, అలా మర్యాద లేకుండా పిలిస్తే ఏమనుకుంటారు అని కూతుర్ని గదిమారు యామిని గారు. బావ అని పిలిస్తే ఏమైనా అనుకుంటారేమో అని అలా అన్నానులేమా అని తల్లికి చెప్పి, సారీ బావగారు, ఇంకోసారి మిమ్మల్ని అమర్యాదగా పిలవకుండా బావా అనే పిలుస్తాను అని అమాయకంగా చెప్పి ఎవరూ చూడకుండా అతనికి కన్నుకుట్టి మరీ వెళ్ళిపోయింది అక్కడి నుండి.
బావా అన్నప్పుడే అతని గుండెల్లో గిలిగింతలు రేపేసరికి తను కన్నుకుట్టి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అదే గుండెపైన అరచేతులతో మెల్లగా రుద్దుకున్నాడు. ఈ పిల్లేంటి ఇష్టం లేదని చెప్తే నాకు దూరంగా ఉండకుండా ఏదేదో చేస్తుంది, పైగా త్వరలో పెళ్లి చూపులు కూడా అవుతున్నాయి అనుకున్నాడు. కానీ తనకి పెళ్లి చూపులంటే అతని మనసు బాధతో మూలగడం గుర్తించలేకపోయాడు. ఎందుకో అనీజీగా ఉండడంతో గార్డెన్లోకి వెళ్ళి ఆలోచనలో పడ్డాడు. తెల్లని చీర, red border, red colour blouse, moisturiser రాసుకున్న మొహం, నుదుటిన రెడ్ స్టిక్కర్తో పాటు దాని కింద అండ్ పాపిట్లో కుంకుమ, కళ్ళకి కాటుక, చెవులకి జుంకాలు, పొడవు జడలో మల్లెపూలు, మెడలో తాళితో పాటు నల్లపూసల గొలుసు చౌకర్, చేతులకి ఎర్రని మట్టి గాజులతో పాటు మధ్యలో గోల్డ్ బ్యాంగిల్స్లు, నడుముకి చైన్, కాళ్ళకి పట్టీలు. వదిన ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, ఒక్కసారి అద్దంలో నిన్ను నువ్వు చూసుకో అంది క్రాంతి నవ్వుతూ. చిరు సిగ్గుతో మెల్లగా కళ్ళు ఎత్తి అద్దంలో చూసుకున్న తనకి సిగ్గు ఇంకొంచెం పెరిగి మళ్ళీ రెప్పలు వాల్చేసింది అభిజ్ఞ. అది వీడియో తీసిన లాష ఆ వీడియోని శశాంక్కి నెక్స్ట్ డే పంపేయాలని ఫిక్స్ అయి మొబైల్ని సైడ్ పెట్టేసింది. కుర్తా పైజామాలో నుదుటి మీద పడుతున్న రాగి జుట్టుని చేత్తో సరిచేస్తూ డియో స్ప్రే అందుకున్నాడు శశాంక్. రే బావా కేకుగా ఉన్నావు అంటూ హగ్ చేసుకున్న శ్రవణ్ వెంటనే తోసేశాడు అతను.